హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కాశీలో మస్ట్ విజిటెడ్ 9 టెంపుల్స్, వాటి యొక్క చరిత్ర ఏంటి, అసలు అక్కడికి మనం ఎందుకు వెళ్ళాలి, కాశీకి వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఆ 9 గుడులు ఎందుకు సందర్శించాలి అనే విషయం పైన నేను ఒక పెద్ద వీడియో అయితే చేశానండి. చాలామంది మంచి కామెంట్స్ అయితే పెట్టారు, చాలా ఇన్ఫర్మేషన్ వీడియో ఇచ్చారు మృదుల గారు అన్నారు. ఆ తర్వాత నెక్స్ట్ డే అంటే గురు పౌర్ణమి రోజు మేము కొన్ని ప్లానింగ్స్ అయితే వేసుకున్నాం. కేదార్ ఘాట్కి వెళ్ళి అభిషేకం చేసుకోవాలి, మణికర్ణిక ఘాట్లో అపరాహ్న స్నానం చేయాలి, అలాగే పార్థివ శివలింగాలకి పూజ చేసుకోవాలి, ఇలా చాలా అనుకున్నాం. మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుందని అంటారు. అంతేకాకుండా శివయ్య లీలలు కూడా ఎవరికి అర్థం కావనడానికి ఇదొక నిదర్శనం అండి. అసలు మాకు లేనటువంటి ప్లాన్ అన్నమాట. మేము గురు పౌర్ణమి రోజు ఇదంతా చూసే అదృష్టం, అసలు నేనైతే షాక్ అన్నమాట. ఎందుకు షాక్ అయ్యానంటే, నేను కాశీ వెళ్ళకన్నా ముందు ఒక 10 డేస్ ముందు ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళానన్నమాట. అక్కడికి వెళ్ళి పండితుడిని దర్శనం చేసుకొని చక్కగా అక్కడ కూర్చుంటే ఒక పండితుడు ఏం చెప్పారంటే, మీరు కాశీకి వెళ్ళాలనుకుంటున్నారా? అవును వెళ్తున్నాను స్వామి అన్నాను. అయితే మీకు ఈసారి అక్కడ గురువుల యొక్క దర్శనం అవుతుంది. ఆ గురువు గారు మీకు 4 మంచి మాటలు చెప్పి మీకు ఏదైనా ఒక మంత్రాన్ని ఉపదేశించినా మీరు చక్కగా దాన్ని పాటించుకుంటారు అని చెప్పారు. ఇదేంటి ఇలా చెప్పాడు, కాశీకి వెళ్తానని నేను నిన్నే కదా అనుకున్నాను, ఇలా ఎలా జరుగుతుంది, గురువు ఎలా చెప్తాడు, ఏ గురువును కలుస్తానని నేను అనుకున్నాను. కానీ అది నేను పట్టించుకోలేదన్నమాట, మైండ్లో అంత సీరియస్గా గుర్తు కూడా పెట్టుకోలేదు. కానీ కాశీకి వెళ్ళిన తర్వాత గురు పౌర్ణమి రోజు ఇంతమంది గురువుల మధ్య అసలు చెప్పడానికి మాటలు లేవండి, వండర్ అన్నమాట. మేము హరిశ్చంద్ర ఘాట్ నుంచి బోట్ ఎక్కి మణికర్ణిక ఘాట్కి వెళ్దాం అనుకునే టైంలో మాకు నారాయణ శాస్త్రి గారు ఫోన్ చేశారనమాట. అమ్మ ఇక్కడ పెద్ద పెద్ద పీఠాధిపతులు వచ్చారు, అద్భుతం జరుగుతుంది, ఒక్కసారి రండి అని చెప్పారు. సో వెంటనే మేము అక్కడ వెళ్ళిపోయాము.
కంచి కామకోటి పీఠం అన్నమాట. అక్కడ ఒక ఆలయం ఉంటుంది. అక్కడ అమృతానంద స్వామి వారు ఉన్నారు. అంతేకాకుండా గిన్నీస్ బుక్ రికార్డుకి ఎక్కినటువంటి 19 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక యువకుడు 200 సంవత్సరాలుగా ఎవరూ పఠించినటువంటి ఒక యజుర్వేదాన్ని, శుక్ల యజుర్వేదం అని అంటారట అండి. దాంట్లో ఉన్న 2000 శ్లోకాలను ఎలా బట్టి పట్టి పొల్లు పోకుండా చదివాడో ఒక్కసారి మీరు వినండి.
एकत्रिंशत् त्रयस्त्रिंशत् एकत्रिंशदित्येकत्रिंशत् त्रयस्त्रिंशदिति त्रयः त्रिंशत्।
అలా అసలు యోగి యూపీ సీఎం అయినటువంటి యోగి ఆదిత్యానంద్ గారు, అలాగే మన భారతదేశం ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారు స్వయంగా అబ్బాయిని పిలిచి సత్కరించి పంపించారంట. 200 సంవత్సరాలుగా ఏ పండితుడు చదవనటువంటి ఒక అసలు కొన్ని లక్షల అక్షరాలు ఒత్తులతో ఉన్నటువంటి శుక్ల యజుర్వేద శ్లోకాలను 2000 శ్లోకాలను కేవలం 50 రోజుల్లో మొత్తం పారాయణ చేసి నోటికి వచ్చే విధంగా ఒక అక్షరం పొల్లు పోకుండా చదివి గిన్నీస్ రికార్డులో ఎక్కినటువంటి ఆయన ఎంతోమంది పీఠాధిపతులు, గురువులు ఆ బాలుణ్ణి అంటే అబ్బాయిని సత్కరించి ఆ సరస్వతి పుత్రుడైనటువంటి ఆయన నోటి వెంట వేదోచ్చరణ మంత్రాలను వినేటటువంటి అవకాశాన్ని గురు పౌర్ణిమ రోజు ఆ శివయ్య కల్పించాడంటే అంతకు మించిన అదృష్టం అయితే అసలు మాటల్లో చెప్పలేనటువంటి అనుభూతి అండి. నిజంగా అలా అంతమంది వందల మంది గురువులు వేదోచ్చారణలో వాళ్ళు చదివినటువంటి మంత్రాలు కంచి కామకోటి పీఠాధిపతి అయినటువంటి అమృతానంద స్వామివారు చెప్పినటువంటి అమూల్యమైనటువంటి మాటలు ఇవన్నీ కూడా విని చక్కగా మేమైతే గురు పౌర్ణమి రోజు గురువుల యొక్క అనుగ్రహం పొందాము. ఒక్కసారి స్వామివారు ఏం చెప్తున్నారో మీరు వినండి స్వయంగా.
మంత్రాలు ఉన్నాయి. 2000 మంత్రాల్లో కనీసం 2 లక్షల పదాలు ఉన్నాయి. అంటే 2 కోట్ల అక్షరాలు ఉంటాయి. ఇన్ని అక్షరాల్లో ఒక అక్షరంలో ఒక పొల్లు కూడా పోలేదు, అలా చెప్పారు. దీనికి సమాపనం పెద్ద స్వామి వారి దగ్గర చేయాలి. ఈ మొత్తం పారాయణని ఇక్కడ చేయాలి, కాంచీ మహాస్వామి దగ్గర చేయాలి, కంచిపీఠంలో చేయాలనే సంకల్పంతో ఇవాళ ఇక్కడ గురువారం, ఇవాళ దత్త జయంతి, ఇవాళ గురువుల ఉత్సవం జయంతి.
గురు పౌర్ణిమ.
ఇవాళే మనకి తిరువన్నామలైలో కార్తీకోత్సవం కూడా నిన్న సాయంత్రం కూడా అయింది, ఇవాళ కూడా జరుగుతుంది. కృత్తిక ఇంకా ఉండనే ఉంది. కృత్తిక ఉత్సవం, కృత్తిక పూర్ణిమ దీపోత్సవం, అదే సమయంలో మనకి గురు ఉత్సవం కూడా, అదే సమయంలో వేదోత్సవం. అందరికీ మనకి చాలా పెద్ద ఉత్సవం జరిగింది. రెండు విషయాలు వారు కూడా చెప్తారు, వారి దగ్గర నుంచి కూడా తీసుకోండి. నమః పార్వతీ పతయే.
దాదాపు 2 గంటల పాటు ఆ సమయం అంతా కూడా అక్కడే ఉండిపోయాం మాకు తెలియకుండానే. ఆ తర్వాత అద్భుతం ఏంటంటే కంచి కామకోటి పీఠాధిపతి అయినటువంటి అమృతానంద స్వామివారు స్వయంగా వారు ఉండేటటువంటి ఆశ్రమంలో వారి రూమ్కి మమ్మల్ని ఆరుగురిని పిలిచి చక్కగా ఎన్ని మంచి మాటలు చెప్పాలో అవన్నీ చెప్పి మాకు ప్రసాదాన్ని స్వయంగా తన చేతులతో గురు పౌర్ణమి రోజు ఇచ్చి, అలాగే ఒక మంత్రాన్ని మీరు రోజు కూడా చదువుకోండి, ధైర్యాన్ని బలాన్ని ఇస్తుంది. అలాగే నరదృష్టి అనేది రాకుండా ఆడపిల్లలందరూ కూడా చక్కగా బొట్టు పెట్టుకోండి, పిల్లలకి మంచి మార్గంలో మంచి మాటలు చెప్పి నడిపించండి అని ఎన్నో మంచి విషయాలు చెప్పారు. అంతేకాకుండా ఎంతోమంది గురువులు పీఠాధిపతులు పూజ చేసేటటువంటి సాలగ్రామాలండి ఇవి. జీవితంలో నేనైతే ఇంత పెద్ద సాలగ్రామాలను ఎప్పుడు పూజించలేదు, ఎందుకంటే చూడలేదు, అసలు కంటితో చూడలేదు, ఏ గుడిలో కూడా చూడలేదు. అలాంటి అదృష్టాన్ని గురు పౌర్ణమి రోజు ఆ స్వామివారు నిత్యం ఆరాధించేటటువంటి సాలగ్రామాలను చూసే అదృష్టాన్ని మాకు కల్పించడం నిజంగా నా మనసుకు చాలా చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. అందులో పంతులు గారు అన్నారు కదా, మీకు కాశీలో ఒక గురువు గారు కలుస్తారు, మీకు 4 మంచి మాటలు చెప్తారు, ఒక మంత్రాన్ని కూడా ఉపదేశిస్తారు అని చెప్పారు. గురువు రూపంలో శివయ్య మీకు కనిపిస్తాడని ఆ మాటలన్నీ నాకు గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్ళొచ్చి నేను సంతోషి గారికి కూడా స్వయంగా చెప్పాను, ఏంటి నేను ముందుగా నాకు చెప్పింది ఇంత కరెక్ట్గా జరిగింది, అసలు మనకు ప్లానింగ్ లేదు, మనం ఎవరో గురువులను కలుస్తాము, మనం ఇంకెక్కడికి వెళ్తాము, అసలు మనకే తెలియకుండా 10 నిమిషాల్లో మనం వేసుకున్న ప్లాన్స్ అన్నీ కూడా తారుమారైపోయి మనం చక్కగా ఆ పీఠాధిపతులు వేదోచ్చారణ మధ్య ఆ మంత్రాలన్నీ విని అంతమంది గురువుల దర్శనం ఈ గురు పౌర్ణమి రోజు అందులోనూ కాశీలో జరిగిందండి. చాలా సంతోషంగా అనిపిస్తుందని నేను తనతో కూడా షేర్ చేసుకోవడం అయితే జరిగింది. సో ఇది మాకు గురు పౌర్ణమి రోజు ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఒక పెద్ద మెరాకిల్గా నేను భావిస్తాను. ఇప్పటికీ కూడా ఆ స్వామివారు చెప్పినటువంటి మంత్రాన్ని ప్రతిరోజు మనసులో నేనైతే శివాయ గురవే నమః అని ప్రతిరోజు తలుచుకుంటున్నాను. అలాగే మేము ఇదంతా కంప్లీట్ చేసుకొని మధ్యాహ్నం 12:30 గంటల కల్లా అపరాహ్న స్నానానికి మణికర్ణిక ఘాట్ దగ్గరికి వెళ్ళాలి కదండి. అక్కడికి వెళ్ళి సంకల్పపూర్వకంగా స్నానం చేసుకొని పార్థివ శివలింగాలన్నీ కూడా పూజ చేసుకొని సాయంత్రం గౌరీ కేదార్ ఘాట్ దగ్గర శివయ్య యొక్క అభిషేకం, స్వయంభు శివలింగం శివయ్య యొక్క అభిషేకం, అద్భుతమైనటువంటి వీడియో అండి. మణికర్ణిక ఘాట్ దగ్గర మనం సంకల్పపూర్వకంగా స్నానం చేస్తేనే మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే అపరాహ్న స్నానం ఇంత మహిమ ఉంటుందా, అలాగే పార్థివ శివలింగాల పూజ మాకు జరిగినటువంటి మంచి అనుభూతులన్నీ కూడా నేను మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి. ఓం నమః శివాయ.